Rao Ramesh is seriously something. Rao Ramesh garu seriously something. నాకు ఇంగ్లీష్ వచ్చేస్తుంది ఆమె పక్కన కూర్చుంటే. నేను చాలా నేర్చుకున్నానండి ఆయన దగ్గర. ఫస్ట్ డే నుంచి కూడా, అంటే ఒక కొత్త కుర్రాడిలాగా ఎంతో ఇంకా సినిమాలు ఎంతో ప్రూవ్ చేసుకోవాలి ఉంది తీసుకొని ప్రిపేర్ అయ్యి మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ అయ్యి రిహార్సల్స్ చేసుకొని ఒక డైలాగ్ రైటర్ని కూర్చోబెట్టుకొని ఎక్కడ ఎంత నొక్కాలి, ఈ డైలాగ్ ఎలా చెప్పాలి, ఎలా చెప్తే కరెక్ట్గా ఉంటుంది, సెన్స్ ఎలా కరెక్ట్ రీచ్ అవుతుంది అన్నీ తెలుసుకొని దాన్ని మళ్ళీ కూర్చొని రిహార్సల్ చేసుకొని అప్పుడు టేక్ వస్తారండి. టేక్ అనే లోపు ఎంత హోంవర్క్ చేస్తారండి ప్రతి డైలాగ్కి కూడా. సో ఆ hard work will always pay off. And అదంతా నేర్చుకుని ఆయన చూసి నేను కూడా నేర్చుకుని స్టార్ట్ చేశాను అనమాట. పేపర్ తీసుకొని ఒక డైలాగ్ మనం కూడా ఇలా చేయాలన్నమాట, ఈ డైలాగ్ ఎలా చెప్పాలి, ఇది ఎక్కడ ఎక్కడ నొక్కాలి dialogue. So thanks to him a lot.
Uh, our director Trinath, I think he's very cute. Uh, working with him was, yeah, he is very cute, and his reactions are very cute.
Easy.
Uh, because uh, whenever we used to do the scenes and the way he used to check the shot and give reactions to it, his eyes used to, you know, literally have that twinkle, and it was very cute to see him giving that reactions. And I hope that when people see this film, they have the same kind of reactions, because that is what every uh, person in, uh, you know, involved in this film is expecting. So I hope uh, the way he has pictured the film, uh, people also do that and see exactly what he saw.
ఆయన ఒక సీన్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు బేసిక్గా సీన్ తీస్తే కానీ, తీసి ఎడిట్ చేసి అన్నీ చేస్తే కానీ మనకి సీన్ ఎలా ఉందని కనబడదు. కానీ ఆయన చెప్తుంటే ముందే కనిపించేస్తుంది సీన్ అంతా. నాకు కథ చెప్పేటప్పుడు కూడా ఆయన కథ చెప్తుంటే అసలు ఫస్ట్ ఒకసారి భయం వేస్తుండేది, అయ్య బాబు కొడతారేంటని చెప్పి. కోపం వచ్చే సీన్ ఉంటే ఆయన కోపంగా చెప్తారు, బాధ అయ్యే సీన్ ఉంటే బాధగా చెప్తారు, ఏడుపు సీన్ ఉంటే ఏడుస్తూ చెప్తారు. సినిమా కళ్ళకు కట్టినట్టు కనిపించేస్తుంది అండి మొత్తం అంతా కూడా. చాలా క్లారిటీ ఉంది డైరెక్టర్ ఆయన. ఒక సెట్లో కూడా ఒక ఎన్ని షార్ట్స్లో చేయాలి, షార్ట్ ఎలా కట్ చేసుకోవాలి, ఎడిటింగ్ సెన్స్ ఉంటుంది, ఇలా కట్ చేసుకుంటాను ఈ షార్ట్ని కాబట్టి ఇలా చేసుకోవాలి, వెనకాల వచ్చే మ్యూజిక్తో సహా మొత్తం అంతా ఆలోచించుకుంటారు. ఆలోచించుకొని ముందే మ్యూజిక్ చేయించుకొని దాని తగ్గట్టుగా సీన్లు తీసి ఆయన ఒక డిఫరెంట్ వర్కింగ్ స్టైల్ అనమాట. ఆయన దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను యాక్చువల్లీ నేను. ఒక ఒక సీన్ కొత్తగా ఎలా కన్సీవ్ చేసుకోవాలి అని ఆయన కైండ్ ఆఫ్ మ్యూజిక్ ఉంటుంది కొన్ని సీన్స్కి. ఆయన సూఫీ అన్ని కొత్తగా వాడతారు అనమాట. నాకు తెలిసి అవన్నీ చాలా అపీలింగ్ ఉంటాయి. అదే ఆయన బలం అని నా నమ్మకం అంతే. సినిమా మీద నాకు డే వన్ నుంచి ఒకటే ఎక్స్పెక్టేషన్ అండి, సూపర్ హిట్ అవుద్దని చెప్పి. అండ్ మొన్న సినిమా చూశాను నేను, ఆర్ఆర్ అన్నిటితో కలిపి చూశాను. అండ్ నాకు నిజంగా చాలా నచ్చింది. నేను, మా చీఫ్ అసోసియేట్ డైరెక్టర్, మా రైటర్ అండ్ శేఖర్ చంద్ర నలుగురంగా చూసాం శేఖర్ స్టూడియోలో. చూడగానే ఆనందానికి అవధుల్లేవు అనమాట. అందరం కలిసి కూర్చొని హ్యాపీగా సెల్ఫీ దిగి అందరం కలిసి పెద్ద గ్రూపా కొట్టించుకొని ఒక ఐదు నిమిషాలు ఇటు అటు గెంతేసి అమ్మాయి అని చెప్పి ఇంటికి వెళ్ళి హ్యాపీగా నిద్రపోయాం. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే పొద్దు పొద్దున్నే మాకు వచ్చిన అద్భుత న్యూస్ ఏంటంటే దిల్ రాజు గారు కొనుక్కున్నారు నైజాం అని చెప్పి. వెంటనే మళ్ళీ పడుకుని పోయాం.
సో మాకు సంవత్సరంన్నర నిద్రలేని రాత్రులు గడిపి ఇప్పుడు హాయిగా నిద్రపడుతుంది. నాకు తెలిసి మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ స్టార్ట్ అవుతుంది టెన్షన్. అది ఫోర్టీన్త్ మొత్తం క్లియర్ అయిపోయి ఎవరు పడితే మా డైరెక్టర్ కానీ మా రైటర్ కానీ అందరూ నెక్స్ట్ పెద్ద పెద్ద హైట్స్కి రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను సార్. రీచ్ రీచ్ అయ్యి మళ్ళీ నాతో ఇంకో సినిమా చేయాలి వాళ్ళు పెద్ద హీరోలతో.